ఎరా, నీట్గా కలిపావా?
అన్నా, ఎవరు చూసినా సుగంధ అనుకుంటారు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏమండి?
ఏంటమ్మా?
ఏమండి, మాది వైజాగ్ అండి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ నుంచి నేను మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. బెంజ్ సర్కిల్ అడ్రస్ చెప్తారా ఇక్కడ నుంచి?
ఏమండి, ఇది సింగ్ నగర్. మీరు వంతెనెక్కి దిగగానే శ్రీదేవి బార్ వస్తుంది.
అది దాటగానే BRTS road వస్తుంది.
ఆ BRTS రోడ్లో కీర్తి వైన్స్ ఉంటుంది. అక్కడ నుంచి నేరుగా చుట్టుకుంటూ వెళ్తే
ధర్మతేజ బార్ వస్తుంది.
ఆ ధర్మతేజ బార్ వస్తుంది. ఆ ధర్మతేజ బార్ నుంచి టైట్గా వెళితే మొగల్ రాజపురం నైస్ బార్ వస్తుంది.
అక్కడి నుంచి లెఫ్ట్ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే
సిటీ సెంట్రల్ బార్ వస్తుంది. ఆ సిటీ సెంట్రల్ బార్ మీదగా వెళ్తే బెంజీ వైన్స్ వస్తుంది.
అదే బెంజ్ సర్కిల్.
బారుగా వెళ్ళాలా, బార్లోకి వెళ్ళాలా, బార్ల మీదుగా వెళ్ళాలా?